హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Daily Info Telugu YouTube channel. ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ ఏమిటి అంటే, ఏపీ రాష్ట్రంలో రేపు సెప్టెంబర్ నెల పెన్షన్ల పంపిణీ విషయంలో చాలామంది పెన్షన్ లబ్ధిదారులకు గందరగోళంగా అయితే ఉందన్నమాట. వివిధ రకాల డౌట్స్ అనేటువంటివి అయితే ఉన్నాయండి. నేను మీకు ఈ వీడియోలో ఒక క్లారిటీ అయితే ఇస్తాను. అంటే రేపు సెప్టెంబర్ నెలలో పంపిణీ చేయబోయేటువంటి పెన్షన్ డబ్బులు ఎవరెవరికి ఇస్తారు, ఎవరెవరికి ఇవ్వరు, సో ఎవరెవరికి కంప్లీట్గా ఈ పెన్షన్ అనేటువంటిది రద్దు చేసేసారు, ఈ విషయాల గురించి అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. మీరందరూ కూడా తప్పకుండా వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి. ఎండ్ వరకు చూస్తేనే మీకు వీడియోలో ఏం చెప్పానైతే క్లియర్గా అర్థమవుతుంది. సో హాఫ్ ఆఫ్ చూసేసి మళ్ళీ కూడా కమెంట్స్లో అయితే అడగొద్దు, ఎండ్ వరకు చూడండి. సో ఇన్ కేస్ అప్పుడు ఏమన్నా డౌట్స్ అయినా సరే కమెంట్స్లో అడగండి. కమెంట్స్లో అడిగేటప్పుడు పక్కనే హైప్ అనే ఉంటుంది, హైప్ మీద క్లిక్ చేసి ఈ వీడియోకి హైప్ కూడా ఇవ్వండి. తెలియనటువంటి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ నలుగురికి షేర్ చేయండి. సో ఫస్ట్ టైం ఛానల్ కనుక చూస్తానికి వచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లో కనుక వచ్చేసినట్లయితే, సో మనకు రేపు ఆగస్ట్ నెల సారీ సో మనకు రేపు సెప్టెంబర్ నెల ఒకటో తారీఖున పంపిణీ చేయబోయేటువంటి పెన్షన్ల విషయంలో చాలామందికి కూడా అనేక డౌట్స్ అనేటువంటివి అయితే ఉన్నాయండి. నేను మీకు ఈ వీడియోలో ఒక క్లారిటీ అయితే ఇస్తాను వాటన్నిటి మీద. సో మీరందరూ కూడా వీడియోని అయితే ఎండ్ వరకు చూసేయండి. సో మొట్టమొదటిగా ఇక్కడైతే చూద్దాం, స్క్రీన్ మీద కూడా చూడొచ్చండి మీరు. సదరం సర్టిఫికెట్లో నలభై శాతం కంటే ఎక్కువ ఉండి వికలాంగతనము, దాని తర్వాత టెంపరీ డిజేబిలిటీ అని ఎవరికైతే ఉంటుందో అటువంటి వాళ్ళందరికీ కూడా పెన్షన్ ఇంక నుంచి ప్రతి నెల కూడా కొనసాగుతుంది, ఇస్తారండి. వీళ్ళకి పంపిణీ చేసినటువంటి నోటీసులను అయితే రద్దు చేయాలని అధికారులకు ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. సో ఇన్ కేస్ అసలే ఈ యొక్క సదరం సర్టిఫికేట్స్ అనేటువంటివి అయితే మీకు రాకపోయినట్లయితే మీకు కంప్లీట్గా పెన్షన్ అనేటువంటిది రద్దు అయిపోయినట్లండి. ఇది గుర్తుపెట్టుకోవాలి మీరు, ఓకేనా? సో మీరు రీవెరిఫికేషన్స్ చేసుకో ఉంటారు, రీవెరిఫికేషన్ చేసుకున్నా ఇప్పటికీ మీకు సదరం సర్టిఫికేట్స్ అనేటువంటివి వచ్చుండవు. అటువంటి వాళ్ళకి పెన్షన్లు రద్దు చేస్తున్నట్లు చెప్తూ ఉన్నారు మనకు. సో దాని తర్వాత ఈ యొక్క దివ్యాంగ వికలాంగ పెన్షన్స్, అదేవిధంగా మెడికల్ పెన్షన్స్ తీసుకుంటున్నటువంటి వాళ్ళు కొంతమంది విడో పెన్షన్స్కి సంబంధించి అర్హులైనటువంటి వాళ్ళు కూడా ఉంటారనమాట. అయితే ఇటువంటి వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే, వీళ్లకు సంబంధించి ఎంపీడీఓ లాగిన్లో అప్పీల్ కంప్లీట్ అయిన తర్వాత నాలుగు వేల రూపాయల పెన్షన్ అనేటువంటిది వస్తుంది, కన్ఫామ్గా ఇస్తారనమాట వీళ్ళకి, ఓకేనా? ఇక్కడి వరకు ఇది క్లియర్ అనమాట. ఇకపోతే మనకు ప్రస్తుతము ఈ యొక్క రీవెరిఫికేషన్ చేయక ముందు వరకు ఎవరైతే పదిహేను వేల రూపాయలు పెన్షన్స్ తీసుకున్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్లకు సంబంధించి ఎవరికైతే ఇప్పుడు రీవెరిఫికేషన్ చేశాక ఎనభై ఐదు శాతం కంటే పైబడినటువంటి వికలాంగతనం ఉండి మంచానికే పరిమితమైనట్లు ఎవరైతే ఉంటారో అటువంటి వాళ్ళందరికీ సంబంధించి యథావిధిగా పదిహేను వేల రూపాయలు అనేటువంటిది కంటిన్యూ చేస్తారు. ఇక సెప్టెంబర్ నెల నుంచి పదిహేను వేల రూపాయలు పంపిణీ అయితే చేస్తారనమాట.
ఓకేనా? సో ఈ విధంగా మనకు ప్రభుత్వం అయితే చెప్పడం జరుగుతుంది. ఇన్ కేస్ ఈ యొక్క వెరిఫికేషన్లో వికలాంగ శాతం వచ్చేసి ఎనభై ఐదు శాతం కంటే తక్కువ ఉండి నలభై శాతం కంటే ఎక్కువ ఉన్నట్లయితే హెల్త్ పెన్షన్ నుండి వికలాంగ పెన్షన్లకు అనగా పదిహేను వేల రూపాయల నుంచి ఆరు వేల రూపాయలకైతే చేంజ్ చేశారనమాట. మీకు ఎనభై ఐదు పర్సెంట్ కంటే తక్కువ ఉండి నలభై పర్సెంట్ కంటే ఎక్కువ వికలాంగతనం ఉన్నట్లయితే మీకు ఆరు వేల రూపాయల పెన్షన్ అయితే వస్తుంది సదరం సర్టిఫికెట్లో. నెక్స్ట్ వచ్చేసి మూడో పాయింట్ చూద్దాము. నలభై శాతం కంటే వికలాంగతనం తక్కువగా ఉన్న ఎడల పెన్షన్దారుల యొక్క వయసు అరవై సంవత్సరాలు పైన ఉన్నట్లయితే ఇటువంటి వాళ్ళకు నాలుగు వేల రూపాయల పెన్షన్, వృద్ధాప్య పెన్షన్ అయితే ఇస్తారండి. వీళ్ళందరికీ కూడా నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇవ్వాలని పరిగణించడం అయితే జరిగిందనమాట. నెక్స్ట్ వచ్చేసి నలభై శాతం కంటే వికలాంగతనం తక్కువ ఉండి అరవై సంవత్సరాలు లేని ఎడల వీళ్ళందరికీ కూడా సెప్టెంబర్ నెల నుంచి పెన్షన్ అనేటువంటిది కంప్లీట్గా రద్దు చేస్తారు. ఓకేనా? దాని తర్వాత మనకు ఈ యొక్క వికలాంగ పెన్షన్లో కూడా నలభై శాతం పైబడి ఉన్నట్లయితే వారికి యథావిధిగా వికలాంగ పెన్షన్ ఆరు వేలు అయితే పంపిణీ అవుతుంది. మీకు వికలాంగ పెన్షన్స్కు సంబంధించి నలభై శాతం పైబడి వికలాంగతనం ఉన్నట్లయితే వీళ్ళందరికీ కూడా నాలుగు ఆరు వేల రూపాయలు సెప్టెంబర్ నెల నుంచి అయితే పంపిణీ చేస్తారనమాట యథావిధిగా. సో మనకు అరవై సంవత్సరాలు నిండిన ఎడల ఈ యొక్క వికలాంగ పెన్షన్లకు సంబంధించి చూసుకుంటే వికలాంగ శాతం నలభై శాతం కంటే తక్కువ ఉండి నటువంటి పెన్షన్దారులకు అరవై సంవత్సరాలు నిండిన ఎడల వారికి వృద్ధాప్య పెన్షన్గా మార్చడం అయితే జరుగుతుంది. సేమ్ మనకు పదిహేను వేల రూపాయల పెన్షన్స్ తీసుకున్నటువంటి వాళ్ళకి ఏదా ఎలా చేశారో సేమ్ ఆరు వేల రూపాయల పెన్షన్స్ తీసుకున్నటువంటి వాళ్ళకి కూడా ఇదే విధంగా అయితే చేశారనమాట. ఫస్ట్ వచ్చేసి నలభై శాతం కంటే ఎక్కువ ఉన్నట్లయితే వికలాంగతనము ఈ యొక్క వికలాంగ పెన్షన్స్ తీసుకునేటువంటి వాళ్ళకి సంబంధించి చూసుకుంటే వాళ్ళకైతే ఆరు వేల రూపాయలు యథావిధిగా పంపిణీ చేస్తారు ప్రతి నెల ఇంక నుంచి. ఒకవేళ నలభై శాతం కంటే తక్కువ ఉన్నట్లయితే తక్కువ ఉండి అరవై ఏళ్ళు పైబడినటువంటి వృద్ధులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రం నాలుగు వేల రూపాయల పెన్షన్ అయితే ఇస్తారనమాట. సేమ్ మనకు ఈ యొక్క మెడికల్ పెన్షన్లో కూడా అంతే. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి అయితే ఈ యొక్క విషయంలో తెలియజేయడం ఏమనగా మీరందరూ కూడా గమనించవలసినటువంటి ముఖ్యమైన గమనికండి ఇక్కడ. సో మనకు ఎవరికైతే పెన్షన్లు అనేటువంటి నిలుపుదల చేసి ఉన్నారో వాళ్ళ యొక్క వివరములు ఇప్పటికే సచివాలయం లాగిన్లు అయితే చూపబడుతున్నాయి అన్నమాట. సో ఆ నోటీసు నుండి డౌన్లోడ్ చేసి పెన్షన్దారులకు అందజేసి యాక్నాలజ్మెంట్ అయితే పొందవలనని మనకు చెప్తూ ఉన్నారు. ఈ నెల ఇరవై ఐదో తేదీ లోపల పూర్తి చేయవాలని మనకు క్లియర్గా అయితే చెప్తూ ఉన్నారండి. ఓకేనా? సో ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేటువంటిది ఎవరికి అంటే సో ఎవరికైతే అర్హత ఉండి పెన్షన్ అనేటువంటిది రద్దయినట్లు నోటీసులు వచ్చినట్లయితే అటువంటి వాళ్ళకి సంబంధించి మీరు అపీల్ పెట్టుకోవచ్చని మనకు ఇక్కడ క్లియర్గా అయితే ఇన్ఫర్మేషన్ అనేటువంటిది ఇచ్చున్నారనమాట. సో దానికి సంబంధించినటువంటి ప్రాసెస్ కూడా ఇప్పుడైతే చూద్దాం, అపీల్ ఎలా పెట్టుకోవాలి విషయం గురించి. సో అప్పీల్కు సంబంధించి నోటీసు అందిన ముప్పై రోజుల లోపల మాత్రమే చేసుకోవాలన్నమాట మీరు అప్పీల్ పెట్టుకోవాలి అనుకుంటే. పెన్షన్ రద్దు మార్పు అప్పీల్ గురించి అయితే సమాచారం చూద్దాము. సో పెన్షన్ రద్దు లేదా పెన్షన్ రకం మార్పుతో నోటీస్ పొందినటువంటి వాళ్ళకు సంబంధించి ఏదైనా అప్పీల్ చేసుకోవాలనుకుంటే ఎంపీడీఓ కార్యాలయంలోనే మనకు ఈ డాక్యుమెంట్స్ అనేటువంటివన్నీ కూడా సబ్మిట్ చేయాలన్నమాట. ఫస్ట్ వచ్చేసి అప్పీల్ కోరుతూ అర్జీ ఎంపీడీఓ గారికి అయితే రాయాలి. ఆధార్ కార్డ్ జెరాక్స్, పెన్షన్ రద్దు లేదా పెన్షన్ మార్పు కోసం నోటీసు, దాని తర్వాత సదరం సర్టిఫికేట్ పాతది, నెక్స్ట్ వచ్చేసి సదరం సర్టిఫికేట్ కొత్తది, అలాగే పెన్షన్దారునికి సంబంధించినటువంటి ఏవైనా హాస్పిటల్స్ అంటే చికిత్స పొందినటువంటి పొందుతున్న డాక్యుమెంట్లు ఏవైనా ఉంటే అవి కూడా సబ్మిట్ చేయాలి. ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీరు ఎంపీడీఓ గారికి అయితే సబ్మిట్ చేయాలన్నమాట అప్పీల్ కోరుతూ. ఓకేనా? సో అప్పీల్ చేసుకున్నటువంటి వారికి ఎంపీడీఓ గారి లాగిన్ నుండి మరోసారి రీఅసెస్మెంట్కు నోటీస్ అయితే జారీ చేస్తారనమాట. మీరు మళ్ళీ కూడా రీఅసెస్మెంట్కి వెళ్ళాల్సిన అవసరం అయితే ఉంటుంది. మీరు మళ్ళీ రీఅసెస్మెంట్కి వెళ్ళి మీరు మళ్ళీ అర్హులని నిరూపించుకున్నట్లయితే మీకు యథావిధిగా పెన్షన్ అనేటువంటిది వస్తుంది. అప్పటి వరకు మీకు పెన్షన్ హోల్డ్ అయితే పెట్టుంటారు. ఎవరైతే మేము అర్హులమి, మాకైనా కూడా పెన్షన్ రద్దు అయినట్లు నోటీసులు వచ్చాయి అనుకున్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే అటువంటి వాళ్ళు మాత్రమే అప్పీల్ పెట్టుకుంటే అది ఓకే అయితే అవుతుంది అనమాట. ఓకేనా? సో ఇక్కడ వరకు మీకు క్లియర్గా అన్నీ ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నాను. ఇన్ కేస్ ఏమైనా మిస్ అయినట్లయితే ప్రతి ఒక్కరు కూడా కమెంట్ సెక్షన్లో అడగండి, నేను వెంటనే రెస్పాండ్ అయితే అవుతాను. Thanks for watching this one.